అసలు ప్రోక్రాస్టినేషన్ అంటే ఏంది? ఇప్పుడు చేయాలనుకుంటున్న పనిని ఫ్యూచర్కి పోస్ట్ పోన్ చేయడం. అంటే రేపు చేస్తా అనేసి, లేదంటే నెక్స్ట్ మండే నుండి స్టార్ట్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుండి స్టార్ట్ చేస్తాను, లేదంటే next year new year resolution తీసుకొని అప్పుడు స్టార్ట్ చేస్తా అనుకొని ఇట్లా మనం చేయాలనుకుంటున్న పనిని పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడమే ప్రోక్రాస్టినేషన్. మనలో చాలామంది మన ప్రొఫెషన్ ఏదైనా సరే ఈ ప్రాబ్లమ్ని ఎప్పుడో ఒకసారి ఫేస్ చేసే ఉంటాము. మరి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఉందా లేదా? ఒకవేళ ఉంటే ఈ ప్రాబ్లమ్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి? ఈ వరల్డ్లో ఎవరినైనా తీసుకోండి, వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఏం చేస్తున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర దానికి ఆన్సర్ ఉంటుంది. అంటే what what they are doing అని ఎవరన్నా చెప్పగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ దగ్గర దీనికి ఆన్సర్ ఉంటుంది పక్కా. అయితే దాని తర్వాత how they are doing what they are doing అంటే వాళ్ళు చేస్తున్న పనిని ఎట్లా చేస్తున్నారు అన్నదానికి కూడా ఒక కొంతమంది దగ్గర ఆన్సర్ దొరుకుతుంది దానికి కూడా. కాకపోతే why they are doing what they are doing అన్నదానికి ఎవరి దగ్గర ఆల్మోస్ట్ ఒక ninety five percent of people దగ్గర అసలు ఆన్సరే ఉండదు. Not just ninety five, ninety nine people ninety nine percent of people దగ్గర దానికి అసలు ఆన్సర్ ఉండనే ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏదైనా ఒక గోల్ పెట్టుకున్నా, లేదంటే మనం ఏదైనా ప్రొఫెషన్లోకి ఎంటర్ అవుతున్నా, ఏదైనా సింపుల్గా ఏ వర్క్ చేసినా, అంటే పొద్దున్న లేవాలన్నా కూడా మనం ఎప్పుడైనా కూడా వా మనం ఏం చేయాలనేది ఆలోచిస్తాం, లేకపోతే ఆ పనిని ఎట్లా చేయాలని ఆలోచిస్తాం. కానీ మనం మనం చేస్తున్న పనిని మనం ఎందుకు చేస్తున్నాము, అసలు మనం ఎందుకు చేయాలి అని క్వశ్చన్ అడుగు అడిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే ఈ వరల్డ్లో సక్సెస్ఫుల్ లీడర్స్ లేదంటే సక్సెస్ఫుల్ పీపుల్ లేదంటే సక్సెస్ఫుల్ బ్రాండ్స్ ఎవరినైనా చూడండి, వాళ్ళు వాళ్ళని ఫస్ట్ వాళ్ళ దగ్గర ఈ వైకి ఆన్సర్ ఉంటుంది. బేసిక్గా జనరల్గా అందరు చేసే పని ఏంటంటే వాటి నుండి వైకి వెళ్తాం అందరం జనరల్గా చేసే పని. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ కానీ ఈ సక్సెస్ఫుల్ బ్రాండ్స్ కానీ వాళ్ళు చేసేది ఏంటంటే లోపల రివర్స్ వస్తారనమాట. ఈ లోపల నుండి బయటికి వస్తారు. ఫస్ట్ వాళ్ళకి వాట్ పైన ఈ వై పైన క్లారిటీ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు వాళ్ళు అనుకున్న వాళ్ళ వై అనే దానికి ఆన్సర్ వస్తుంది కదా, దానికి వాళ్ళు ఏం చేయాలి, దాన్ని ఎట్లా చేయాలని తర్వాత ఆలోచిస్తారు. అంటే వన్స్ మనకు ఆ వైకి ఆన్సర్ వచ్చిందంటే రిమైనింగ్ అన్నీ చాలా సింపుల్ ఈజీగా వచ్చేస్తాయి అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఈ వైకి ఆన్సర్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. ఈ హౌ వాట్లు అనేటివి చేంజ్ అవుతూ వస్తుంటాయి అన్నమాట. దీనికి బెస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు మనకందరికీ తెలిసిన బ్రాండ్ యాపిల్. ఇప్పుడు యాపిల్ బ్రాండ్ని తీసుకున్నట్టయితే వాళ్ళు కూడా చేసింది ఇదే, లోపల నుండి బయటకు వచ్చినారనమాట. ఫస్ట్ వాళ్ళ వై అనే దానికి ఆన్సర్ ఏంటంటే మేము మా కస్టమర్స్కి మంచి క్వాలిటీ లగ్జూరియస్ బ్రాండ్ లాగా ఒక మంచి క్వాలిటీ వాళ్ళకి ఇవ్వాలి అనేది వాళ్ళ వై అన్నమాట. దాని తర్వాత వాళ్ళు ఒక ఐఫోన్ అమ్మినా పబ్లిక్ దాన్ని కొంటారు, ఒక ఐప్యాడ్ అమ్మినా దాన్ని పబ్లిక్ దాన్ని కొంటారు, వాచ్ అమ్మినా దాన్ని కొంటారు, ఇయర్ ఫోన్స్ అమ్మినా దాన్ని కొంటారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్, సంబంధం లేకుండా రేపు పొద్దున వాళ్ళు ఇంకొకటి ఏదైనా కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసిరు, ఒక టీ షర్ట్ ఒక షర్ట్ ఇట్లా వేరే కొత్తది ఏం లాంచ్ చేసినా కూడా పబ్లిక్ దాన్ని కొనడానికి రెడీగా ఉంటారు. ఇక్కడ వాళ్ళ వాట్ అంటే వాళ్ళు ఏ ప్రోడక్ట్ రిలీజ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, అక్కడ బ్రాండ్ ఇంపార్టెంట్. అదేవిధంగా సక్సెస్ఫుల్ పీపుల్ని ఎవరినన్నా చూడండి మీరు ఎగ్జాంపుల్కి, వాళ్ళకి వాళ్ళ వై అనేది క్లియర్ ఉంటుంది. ఆ గోల్కి రీచ్ కావడానికి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఆ పాయింట్కి రీచ్ అవుతారనమాట. సో మీరు కూడా ఈ ప్రోక్రాస్టినేషన్ అనే ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే దీనికి బెస్ట్ సొల్యూషన్ ఇదే. మీరు ఏ పనైనా చేయండి, ఎంత సింపుల్ వర్క్ అంటే రేపు పొద్దున మీరు లేవాలనుకుంటున్నారు మార్నింగ్, అప్పుడు మిమ్మల్ని మీరు అడుక్కోండి, అసలు నేను ఎందుకు పొద్దున ఎందుకు లేవాలి. లేదంటే మీరు మీ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, అప్పుడు మిమ్మల్ని మీరు అడుక్కోండి, నేను ఎందుకు వెయిట్ లాస్ కావాలి, రీజన్ ఏంది, వై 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 అని హండ్రెడ్ టైమ్స్ మీకు ఆన్సర్ దొరికేంత వరకు. ఈ వీడియోలో కొంత వాల్యూ దొరికింది కాబట్టి ఈ పాయింట్ వరకు వచ్చి ఉంటారు. సో ఒకవేళ ఈ వీడియో వాల్యుబుల్ అనిపిస్తే కింద కమెంట్ చేయండి.